ఈ అకాల వర్షాల వల్ల తడిసిపోయిన ధాన్యము బాగా తడిసిపోయింది. మరి మొత్తం కళ్ళలలో పచ్చి వడ్లైనాయి. వెంటనే ప్రభుత్వం వచ్చి దీన్ని స్పందించి పచ్చి అడ్డంసులో కొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఒకటి ఈ తారపత్రాలు సుఖ ప్రభుత్వం ఒక్కసారి సుఖ మాకు ఇవ్వడం లేదు. సొసైటీ ద్వారా మాకు వస్తున్నాయని చెప్తుంది, కానీ కళ్ళలో కప్పుతారు ఎవరు సుఖ ఒక్కరు సుఖ సాయం రాలేదు. ఇంతవరకు ఏ అధికారి సుఖ మా దగ్గరికి రాలేరు, చూడలేరు. ఇక్కడ పరిస్థితి చూడండి ఎంత ఘోరంగా ఉందో. మొత్తం వడ్లన్నీ తడిసిపోయినాయి. ఎవరొచ్చి మా బాధను పట్టించుకునే వాళ్ళు ఎవరు సుఖ లేరు. ఎవరొచ్చి ఒక పత్తర సుఖ ఇస్తామని సుఖ ఎవరు సుఖ మాకు హామీ ఇస్తలేరు. ఈ జిల్లా మా పచ్చి వడ్లు అంటే తొందరగా కొనగలగాలని మేము
వర్షాలకు కోతకొచ్చిన పొలాలు అడ్డం పడిపోయినాయి. కారు ఆల్రెడీ నీరు వారుతున్నాయి. రేపో మాపో కోసేటిది. కొన్ని వందల ఎకరాలు నీరు వారుతున్నాయి కోతల మీదకి. అది దాన్ని చూసి ప్రభుత్వమే, కలెక్టరే కానీ, ఎంఆర్ఓనే కానీ, ఆర్ఐలే కానీ వారిని చూసి కొద్దిగా అందరికీ దయచేసి రైతులకు న్యాయం చేయాలి. అదొకటే కోరుతున్నాం మేము. ఏదైతే
కొనాలా మాకు బాధ అవుతుంది. మాకు 10 ఎకరాల పొలం ఉన్నది. 20 ట్రిప్పులు అడ్లు వెళ్తాయి. ఆ అడ్లు మళ్ళీ ఇటు రివర్స్ మర్ర పోయాలా, లాకలు వస్తున్నాయి.
ఇటు అటు పోసుడికి కష్టం అవుతుంది, లాకలు వస్తుంది.
అవన్నీ మేము లాకల్ని విడదీయాలా, అవి కుప్ప ఇటు మర్ర పోయన్నా మేము ఎన్ని బాధలు పడాలా.
మేము పచ్చట్లు
ఇది వాన చూడు పచ్చట్లు మాకు కొంటేనే న్యాయం చేసినట్టు, లేకుంటే లేదు.
మాకు న్యాయం చేసిన.
ఇక అంటే నత్తే సుగా మేము ఒకటి వెయ్యలేము అప్పటికి.
ఓటు వేయదు కదా, ఓటు వేయదు.